Hi friends, welcome back to my channel. Channel ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe my channel. ముందుగా ముల్లంగి ఫ్రై ముల్లంగిని క్లీన్గా వాష్ చేసుకొని సన్నగా ఇలా తరిగి పెట్టుకోవాలి. పప్పులు, కొబ్బరి ఈ రెండింటిని మిక్సీ వేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత బాణల్లో 2 స్పూన్స్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఆనియన్ వేసిన తర్వాత కొంచెం రంగు మారిన తర్వాత ముల్లంగి కూడా వేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి ప్లేట్ మూసిపెట్టి ఒక 5 మినిట్స్ అలాగే మగ్గనివ్వాలి. వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇలా మెత్తగా అయిపోతుంది. తర్వాత ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పొడి వేసి అలాగే సిమ్లో పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే. చపాతీలోకి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thanks for.